Hi friends, welcome to our channel. Archana ఆలోచిస్తూ ఉంటుంది, మహాలక్ష్మిని ఎలాగైనా సరే బ్లాక్మెయిల్ చేయాలి, మహాతో ఒక ఆట ఆడుకుందాం అని చెప్పి డిసైడ్ అవుతుంది. తన మాటలన్నీ విని చాలా ఆశ్చర్యపోతుంది. అమ్మో, ఎంత పెద్ద నిజం దాచిపెట్టింది మన దగ్గర ఆ గౌతమ్ తన సొంత కొడుక అయినా సరే ఆ నిజం చెప్పకుండా అక్క కొడుకు అది ఇది అని చెప్పింది. ఇప్పుడు ఈ ఆస్తి కాచేయటంతో పాటు మిథున ఆస్తిని కూడా కాచేస్తుందన్నమాట. ఎలాగైనా గౌతమ్కి ఇచ్చి పెళ్లి చేసేస్తుందేమో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మహాని అక్కడ కారిడార్లోకి రమ్మని కబురు పెడుతుంది. ఇక మహా రావటంతో అర్చన చాలా లెవెల్ కొడుతూ ఉంటుంది. ఏంటి ఇక్కడికి రమ్మన్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. మహా రావటంతో నాకు ఒక భయంకరమైన నిజం తెలిసింది మహా అని చెప్తూ ఉంటుంది. ఏంటా నిజం అని అడుగుతూ ఉండగా మహాలక్ష్మి, ఏంటంటే గౌతమ్ నీ అక్క కొడుకు కాదు, నీ కన్న కొడుకే అన్న నిజం నాకు తెలిసిపోయింది మహా అని చెప్పటంతో ఒక్కసారిగా మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అర్చన నువ్వు? తను నా అక్క కొడుకు, నన్ను అప్పుడప్పుడు అమ్మ అని పిలుస్తాడు, అంత మాత్రాన నా కన్న కొడుకు అయిపోతాడా ఏంటి గౌతమ్? నీకు తెలుసు కదా వాడు సంతోషం వస్తే అలాగా పిన్నిని పట్టుకొని అమ్మ అంటాడని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది మహా. మహా, నువ్వు ఇక నిజాన్ని దాచిపెట్టడంలో అర్థం లేదు, ఎందుకంటే నువ్వు గౌతమ్ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా నేను వినేశాను అని చెప్తూ ఉంటుంది. అర్చన, అది కాదు అర్చన అని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది మహా. ఇక నువ్వేం చెప్పినా నేను వినను మహా, నా దగ్గర నువ్వు ఇంత పెద్ద నిజాన్ని దాచిపెడతావా? అమ్మో, ఇంత పెద్ద నిజమా? నువ్వు నా అక్క కొడుకు అని చెప్పి బాగానే మేనేజ్ చేశావు, నా దగ్గర కూడా నువ్వు నిజాన్ని దాచిపెట్టావు కదా మహా. ఈ విషయం ఎవరికన్నా తెలిసిందే అనుకో, అప్పుడు నీ పని ఉంటుంది. అంటే నీకు ఇంతకు ముందే పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడా? అమ్మో మహా, నువ్వు చాలా తెలివైన దానివి, ఈ ఆస్తి కోసమే నువ్వు వాళ్ళని వదిలేసి వచ్చావా అని అడుగుతూ ఉంటుంది. మహా ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అర్చన, అది కాదు అర్చన అంటూ ఇక జరిగిన నిజమంతా కూడా చెప్పేస్తూ ఉంటుంది. ఇక అర్చన అయితే, నువ్వు ఇప్పుడు మిథున ఆస్తిని కూడా తీసేసుకుందాం అనుకుంటున్నావా? నిజంగానే గౌతమ్కిచ్చి పెళ్లి చేస్తావా? నేను ఇంకా రామ్కిచ్చి పెళ్లి చేస్తావేమో అనుకుంటున్నాను అని అర్చన చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగదు. ఇప్పుడు కనుక గౌతమ్కిచ్చి పెళ్లి చేయకపోతే ఈ నిజం వాడు ఇంట్లో చెప్పినా చెప్పేస్తాడు అందరికీ. అప్పుడు నా నిజం తెలిసిపోతే అమ్మో రామ్ నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తాడు అని భయపడుతూ ఉంటుంది. ఇక అర్చన అయితే మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక మహాని బ్లాక్మెయిల్ చేయటం మొదలు పెడుతూ ఉంటుంది. ఒక ఆట ఆడుకుందామని డిసైడ్ అవుతుంది. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
అక్కడ రామ్ మిథునని తీసుకొని బయటికి వెళ్తాడు. ఆడిటర్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. కానీ మిథున మాత్రం రామ్తో ఎలాగైనా సరే మాటలు కలుపుదానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక రామ్, నీ భార్య సీత అంటే నీకు చాలా ప్రేమ కదా అని అడుగుతూ ఉంటుంది. అవును, మరి ఎందుకు తన మీద నీకు నమ్మకం లేదా, ఇంట్లో నుంచి ఎందుకు పంపించేశావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే నువ్వు సీత గురించి కాస్త మాట్లాడటం మానేస్తే బాగుంటుంది మిథున అని వార్న్ చేస్తూ ఉంటాడు. అదేంటి, ఏమవుతుంది సీత గురించి మాట్లాడితే అని అడుగుతూ ఉంటుంది. లేదు, నువ్వు ఆ టాపిక్ తప్ప వేరే ఏదైనా మాట్లాడు, నేను చెప్తాను, అంతే తప్ప నువ్వు సీత గురించి ఏం అడిగినా నేను చెప్పను, మాట్లాడను అని అనటంతో సరే అయితే అని చెప్పి ఒక చోట కార్ ఆపమని గొడవ చేస్తూ ఉంటుంది మిథున. అక్కడ కార్ ఆపి రామ్ పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ ఐస్ క్రీమ్ బండ్ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ కుల్ఫీ తీసుకొని మిథున తినేస్తూ ఉంటుంది. రెండు చేతులతో రెండు పట్టుకొని తింటూ ఉంటుంది. రామ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. దూరం నుంచి అటువైపుగా పోలీస్ వెళ్తూ ఉంటాడు. త్రిలోక్ జీప్లో నుంచి చూసి, తిను సీతనా మిథుననా? కానీ మిథునలానే స్టైలిష్గా ఉంది కదా, రామ్తో కలిసి బయటకు వెళ్తున్నట్టుంది. మనం ఇప్పుడు ఎలాగైనా సరే సీత మిథున ఒకటేనా కాదా అని డిసైడ్ చేసేయాల్సిందే అని చెప్పి జీప్ దిగి మిథున దగ్గరికి వస్తాడు. అటువైపు తిరిగి మిథున ఐస్ క్రీమ్ తింటూ ఉండగా త్రిలోక్ వెనకాతల నుంచి సీత సీత అని పిలుస్తూ ఉంటాడు. కానీ మిథున అస్సలు పట్టించుకోదు. ఇక ఈ త్రిలోక్తో ఎలాగైనా సరే ఈరోజు ఒక ఆట ఆడుకుందాం అని అనుకుంటూ ఉంటుంది. ఎంతసేపైనా త్రిలోక్ సీత అమ్మ సీత అని పిలుస్తూనే ఉంటాడు. కానీ మిథున ఎస్ ఏంటి మీరు నన్ను సీత సీత అని పిలుస్తున్నారు, ఐఎమ్ మిథున అని కోపంగా చెప్తూ ఉంటుంది. అంటే మీరు మిథునేనా కాదా అని అడుగుతున్నాను, డౌట్ వచ్చింది, సీత అని అనుకున్నాను దూరం నుంచి చూసి అని త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఇక త్రిలోక్కి ఎలా బుద్ధి చెప్తుందో, మిథున రామ్ని ఎలా దగ్గర చేసుకుంటుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.